రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన వివిధ గ్యారంటీల కింద ప్రజాపాలన కార్యక్రమంలో లబ్దిదారుల నుండి దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ జి నాయక్ తెలిపారు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా బుధవారం ఆయన మహబూబ్ నగర్ మున్సిపాలిటీ పరిధిలోని క్రిస్టియన్ పల్లి పాదవ వార్డులో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభకు హాజరై తనిఖీ చేశారు ప్రజా పాలనలో ప్రజలు సమర్పిస్తున్న దరఖాస్తులతో పాటు ప్రజాపాలన బృందాలు నిర్వహిస్తున్న కౌంటర్లు ఆయా పథకాల కింద వస్తున్న దరఖాస్తులను పరిశీలించారు అప్పటి వరకు వచ్చిన దరఖాస్తులను ఆయన పరిశీలించడమే కాకుండా కౌంటర్లన్నింటినీ తిరిగి పరిశీలించారు దరఖాస్తుదారులు ప్రభుత్వం జారీ చేసిన దరఖాస్తు పారాల్లో సమర్పించాలని ఇందుకు ఎలాంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదని ఉచితంగానే దరఖాస్తులను సమర్పించుకోవచ్చని తెలిపారు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆయా పథకాల కింద లబ్ధి పొందుతారని దరఖాస్తు చేసుకోవాలని కోరారు